రాజకీయంగా ఎంతో ప్రాధాన్యమున్న కృష్ణా జిల్లాపై వైఎస్ఆర్సీపీ పూర్తిగా దృష్టి సారించింది. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉండడంతో ఈసారి జిల్లాలో పాగా వేయాలని YCP అధినేత జగన్ దృఢంగా నిశ్చయించుకున్నారు. అందుకు తగిన వ్యూహాలను సిద్ధం చేసుకున్నారు. నియోజకవర్గాల వారీగా బాధ్యతలు అప్పగించి ఎలాగైనా విజయవాడలో క్లీన్ స్వీప్ టార్గెట్ పెట్టినట్లు తెలుస్తుంది. ఇలా అయితే కనీసం 12 స్థానాలైనా గెలవచ్చని జగన్ వ్యూహంగా కనిపిస్తుంది. ఇప్పటికే కృష్ణా జిల్లాలోని 16 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాలకు త్వరలో అభ్యర్థులను ఖరారు చేసే పనిలో పడ్డారట. జగ్గయ్యపేట నుంచి కాపు వర్గానికి చెందిన సమ్మినేని ఉదయభాను, నందిగామలో మొండితోక జగన్మోహన్ రావుకు, మైలవరం జోగి రమేష్ల పేర్లు పరిశీలనలో ఉన్నాయట. ఇక విజయవాడ వెస్ట్లో మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ లేదా మాజీ మేయర్ మల్లికా బేగం బరిలోకి దిగవచ్చు. విజయవాడ సెంట్రల్కు వంగవీటి రాధాకృష్ణకు ఫిక్స్ చేశారు. విజయవాడ ఈస్ట్ బొప్పన లేదా మల్లాదిలను పేర్లు వినిపిస్తున్నాయి. పెనమలూరుకు మాజీ మంత్రి కొలుసు పార్థసారథి పేరు వినిపిస్తున్న ఆయన ఎంపీగా పోటీకి దిగితే కమ్మ వర్గానికి చెందిన తాతినేని పద్మావతి పోటీ చేయవచ్చు. పామర్రులో మాజీ కాంగ్రెస్ ఎమ్మెల్యే డివై దాస్ బరిలోకి దిగుతున్నారు. గన్నవరంలో వైఎస్ సన్నిహితుడిగా రామచంద్రరావు గాని పరిస్థితులు మారితే వల్లభనేని వంశీ కూడా YCPలో చేరితే ఆయనే పోటీకి దిగవచ్చన్నమాట. గుడివాడకు కొడాలి నాని ఉన్నారు. ఇక అవనిగడ్డకు సింహాద్రి రమేష్ లేదా బలమైన కమ్మ నాయకుడు కోసం చూస్తున్నారు. మచిలీపట్నానికి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన పేర్ని వెంకటరామయ్య, పెడనకు వి రాంప్రసాద్ పేర్లు వినిపిస్తున్నాయి. కైకలూరుకు ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని ఉన్న డి నాగేశ్వరరావు పేరు వినిపిస్తుంది. అలాగే నూజివీడుకు మేకా వెంకటప్రతాప్, ముద్రబోయిన వెంకటేశ్వరరావు, తిరువూరుకు గిరీశం పద్మజ్యోతి కానీ మరొకరు బరిలోకి దిగే అవకాశం ఉందట. ఇక మచిలీపట్నం ఎంపీగా సీనియర్ నేత కొలుసు పార్థసారథి కానీ ఆసక్తి ఉంటే నటుడు అక్కినేని నాగార్జున పరిశీలనలో ఉన్నారు. ఇక నాగార్జున పోటీ చేయని పక్షంలో ఆయన మిత్రుడు నిమ్మగడ్డ ప్రసాద్కు నాగార్జున టికెట్ అడిగితే అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయవాడ నుంచి రీ ఎంట్రీ ఇస్తే లగడపాటి రాజగోపాల్ లేదా ఆర్థిక బలమైన కమ్మ సామాజిక వర్గానికి చెందిన పీవీపీ బరిలోకి దిగవచ్చు. ఇక జిల్లాలో యువ నాయకులు చురుగ్గా పనిచేస్తున్న కొడాలి నాని, వంగవీటి రాధా, వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, పేర్ని నాని, సోమినేని ఉదయభాను జిల్లాలో YCP పటిష్టతకు కష్టపడుతున్నారు. తాజాగా జిల్లా నడుబడిన సైతం సీఎం కార్యక్రమానికి జనం రాకపోవడం వంటి సమీకరణాలతో YCP ఎన్నికల నాటికి మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.